గడియారంలో సమయం మూడు గంటలప్పుడు ఏంటి ఫ్రెండ్స్, మూడు గంటలంట. మూడు గంటలప్పుడు పెద్ద ముళ్ళు దక్షిణ దిశను సూచించిన చిన్న ముళ్ళు ఏ దిశను సూచించును? చూడండి ఫ్రెండ్స్, మూడు గంటలప్పుడు ఇక్కడ చిన్న ముళ్ళు ఉంటదిగా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద ముళ్ళు ఉంటది ఫ్రెండ్స్, అంతేగా. పన్నెండు మీద పెద్ద ముళ్ళు ఉంటది, మూడు మీద చిన్న ముళ్ళు ఉంటది, అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటున్నారు ఫ్రెండ్స్, పెద్ద ముళ్ళు అంటే ఒకవేళ దక్షిణ దిశను సూచిస్తే చిన్న ముళ్ళు ఏ దిశను సూచిస్తుంది అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న ముళ్ళు, ఇప్పుడు ఒక పెద్ద ముళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చింది అనుకుందాం. పెద్ద ముళ్ళు ఇక్కడికి వస్తే చిన్న ముళ్ళు ఎక్కడికి వస్తుంది ఫ్రెండ్స్? చిన్న ముళ్ళు ఇక్కడికి వస్తుంది, అంతేగా ఫ్రెండ్స్. మళ్ళీ పెద్ద ముళ్ళు, ఈ పెద్ద ముళ్ళు అనేది ఇక్కడికి వస్తే చిన్న ముళ్ళు ఎక్కడికి పోతుంది ఫ్రెండ్స్? మళ్ళీ చిన్న ముళ్ళు ఇక్కడికి వెళ్ళిపోతుంది, అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటున్నాడు ఫ్రెండ్స్, పెద్ద ముళ్ళు అంట దక్షిణ దిశనే సూచించింది ఫ్రెండ్స్. పెద్ద ముళ్ళు ఏం చేసింది ఫ్రెండ్స్, ఇదే కదా ఫ్రెండ్స్. ఈ పెద్ద ముళ్ళు అనేది ఎక్కడికి